తెలంగాణ ఎన్ జీ ఓ సంఘం పాఠశాల విద్యాశాఖ హైదరాబాద్ జిల్లా ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో బంగారు మైసమ్మ తల్లి బోనాల జాతర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, టీఎన్జీఓ నాయకులు, ఉద్యోగులు, హైదరాబాద్ జిల్లా కార్యవర్గం కెఆర్ రాజ్ కుమార్, కార్యదర్శి ఎం భాస్కర్, ప్రేమ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బోనాల జాతరకి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధ్యక్షుడు నన్ను కేఆర్ రాజ్ కుమార్, మా సెక్రటరీ భాస్కర్ గారు, మా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ, అదేవిధంగా forum Hyderabad city executive members అందరూ అందరం కలిసి ఈ బోనాల జాతర ఇది పదినా ఫో పద్నాలుగోసారి చేస్తున్నాం. ఇది ఈ బోనాల జాతర ఎందుకు చేస్తున్నామంటే ఎవ్రీ ఏరియాలో కూడా, ప్రతి ఒక్క ఏరియాలో కూడా బోనాలు చే చేయడం జరపడం జరుగుతుంది. అమ్మవారికి మొక్కుకొని అమ్మవారి దీవెనలు తీసుకొని అమ్మవారికి ఏం మొక్కుంటామంటే ఈ వర్ష వర్షాకాలంలో ఎవ్వరికి అనారోగ్యం పాలు కావద్దని, మా ఎంప్లాయీస్ ముఖ్యంగా మా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ ఆరోగ్యంగా ఉండాలని, మా సెంట్రల్ యూనియన్ ఎగ్జిక్యూటివ్ ఆరోగ్యంగా ఉండాలని, మా హైదరాబాద్ జిల్లా ఎగ్జిక్యూటివ్ ఆరోగ్యంగా ఉండాలని, మా యూనియన్ మెంబర్స్ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి మొక్కుతో మేము ఇరవై ఒక్క బోనాలు జరపడం జరిగింది. ఇవాళ బంగారు మైసమ్మ తల్లి దగ్గర పోయి సమర్పించడం జరిగింది. అది ఎవ్రీ ఇయర్ చేస్తుంటాం, మాకు చాలా మంచి చేస్తారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా ఎస్టర్డే కూడా మస్తు వర్షం పడుతుండే, బంగారు మైసమ్మ తల్లికి మొక్కడం జరిగింది. కొంచెం వర్షం ఆపు తల్లి, ఎందుకంటే ఈ బోనాలు జరుగుతుంటే వర్షం పడితే కొంచెం ఇబ్బంది అవుతుంది అంటే అమ్మవారు ఎవ్రీ ఇయర్ మాకు మాకు ఆశీర్వాదం ఇస్తుంది వర్షం పడకుండా. అదేవిధంగా సాయంత్రం కూడా టెన్ వరకు కూడా వర్షం పడదని మేము గట్టిగా నమ్ముతున్నాం, బంగారు మైసమ్మ తల్లిని గట్టిగా నమ్ముతున్నాం. అదే కాకుండా ఇప్పుడు ఇక్కడ విచ్చేసిన మా government pleader for services Satyanarayana sir గారిని, government pleader for school education Venkataraj sir గారిని, government pleader for school edu school education city civil court Janardhan sir గారిని, ఏజీపీలని, హైకోర్టు ఏజీపీలని, అదేవిధంగా మా T N G O S union central union president Maram Jagadish అన్న వారికి, అదేవిధంగా మా general secretary central union general secretary ముజిబన్న గారికి, అసోసియేట్ ప్రెసిడెంట్ సత్యనారాయణ వెంకటన్న గారికి, ట్రెజరర్ సత్యనారాయణ గౌడ్ గారికి, మా హైదరాబాద్ జిల్లా ప్రెసిడెంట్ విక్రమ్ గారికి, సెక్రటరీ కురాడి శ్రీనివాస్ గారికి, ట్రెజరర్ బాలరాజు గారికి, హైదరాబాద్ సిటీ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారికి, సెక్రటరీ హరి గారికి, మా gazetted union state president central union president Seenanna గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ సత్యనారాయణ గారికి, హైదరాబాద్ గస్టెడ్ యూనియన్ ప్రెసిడెంట్ మన కృష్ణయాదవ్ గారికి, మన fourth class employees general secretary Khader గారికి, అదేవిధంగా సత్యనా గారికి, fourth class employees Hyderabad city president Satyana గారికి, వివిధ యూనిట్ల నుంచి వచ్చిన ప్రెసిడెంట్ సెక్రటరీలకి, వివిధ యూనిట్ల నుంచి వచ్చిన ప్రెసిడెంట్ సెక్రటరీలకి అందరికీ ఇక్కడ విచ్చేసి అమ్మవారి దీవెన తీసుకొని భోజనం చేసి పోయినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.